సైబర్ దోపిడీ మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు. దేశంలోని అతిపెద్ద క్రిప్టో సంస్థ అయిన నెబ్లియో టెక్నాలజీ సర్వర్ హ్యాక్ చేశారన్నమాట. దీని ద్వారా సైబర్ దోపిడీ మూడు వందల డెబ్బై కోట్లు జరిగింది. దీని గురించి చూద్దాం. సైబర్ మోసాలలో ఇది పరాకాష్ట అన్నమాట. ఇప్పటివరకు వ్యక్తులకు డిజిటల్ అరెస్ట్ చేయడము, బెదిరించి సొమ్ము బదిలీ చేసుకోవడం తెలిసిందే. అలాగే ఇతర రూపాల్లో మోసాలు పాల్పడి నగదు దోచేస్తున్న సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు కంపెనీలను కూడా లక్ష్యం చేసుకుని పెట్టరేగిపోతున్నారు. అత్యంత పటిష్టమైన అంతర్గత భద్రత ఉన్న బెంగళూరులోని క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ అయిన బెంగళూరులోని క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ అయిన నెబ్లియో టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ సర్వర్ని హ్యాక్ చేసి ఏకంగా మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లను వేరే ఖాతాలోకి బదిలీ చేసుకున్నారు. మూడు వందల డెబ్బై కోట్లను వేరే ఖాతాలో బదిలీ చేసుకున్నమాట. అంటే బెంగళూరులోని క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ నెబ్లియా టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ సర్వర్ని హ్యాకర్ చేసి హ్యాక్ చేసి అంటే కంపెనీ యొక్క సర్వర్ని హ్యాక్ హ్యాక్ చేసి మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లను వేరే ఖాతాలో జమ చేసుకున్నమాట. నెబ్లియా టెక్ టెక్నాలజీస్ దేశంలో అతిపెద్ద క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ సంస్థ అనమాట. ఈ సంస్థ పటిష్టమైన అంతర్గత భద్రతా చర్యలను పాటిస్తుంది. అయినప్పటికీ సైబర్ నేరగాళ్ళు ఈ సంస్థ సర్వర్లోకి ప్రవేశించి భారీ మోసానికి పాల్పడ్డమాట. దీనికి గాను సంస్థ పార్ట్ టైం ఉద్యోగి ల్యాప్టాప్ వినియోగించుకున్నట్టు పోలీసులు గుర్తించారు. దేశంలో అతిపెద్ద సైబర్ మోసంగా దీన్ని పేర్కొన్నారన్నమాట. దేశంలో అతిపెద్ద సైబర్ మోసం అంటే ఇది ఇది పేర్కొంటున్నారన్నమాట. సైబర్ నేరగాళ్ళు బదిలీ చేసిన సొమ్ము పూర్తిగా సంస్థ సంస్థ భాగస్వాములదేనని, వినియోగదారులకు ఎలా నష్టం జరగలేదని నెబ్లియా టెక్నాలజీ సంస్థ వైస్ ప్రెసిడెంట్ హర్దీప్ సింగ్ తెలిపారన్నమాట. క్రిప్టో సహా బిట్ కాయిన్ ఎక్స్చేంజ్ సంస్థ అయిన నెబ్లియా టెక్నాలజీస్కు దేశంలోనే మంచి పేరుంది. దీనినే కాయిన్ డీసీఎక్స్గా కూడా పిలుస్తారు. ఈ సంస్థ వినియోగించే ప్రత్యేక సాఫ్ట్వేర్ సహా రెండంచెల భద్రతా వ్యవస్థలు కీలకంగా పాత్ర పోషిస్తాయన్నమాట. ఇది దీని పేరే కాయిన్ డి డీసీఎక్స్ అనమాట. అయితే ఈ సాఫ్ట్వేర్ ఈ సంస్థ వినియోగించే ప్రత్యేక సాఫ్ట్వేర్ సహా రెండంచె రెండంచెల భద్రతా వ్యవస్థలు కీలకంగా పాత్ర పోషిస్తాయన్నమాట. అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిది తేదీ శనివారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కంపెనీ వ్యాలెట్ నుంచి యునైటెడ్ స్టేట్ డాలర్ టెదర్ అంటే గుర్తు తెలియని వ్యాలెట్కు బదిలైంది. ఆ తర్వాత ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు నేర సైబర్ నేరాల సర్వర్లో ప్రవేశించి ఏకంగా నలభై నాలుగు బిలియన్ల యుఎస్డిటి అంటే మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు బదిలీ చేశారు. ఈ బదిలీ జరిగిన తర్వాత వెబ్ త్రీ ట్రేడింగ్ ఆగిపోయింది. దీంతో ఉలిక్కిపడ్డ సంస్థ అధికారులు అసలు ఏం జరిగిందనే విషయంపై దృష్టి పెట్టారు. ఈ సంస్థలో పార్ట్ టైమర్గా పనిచేస్తున్న ఉద్యోగి రాహుల్ అగర్వాల్ ల్యాప్టాప్ నుంచి సైబర్ నేరగాళ్లు కంపెనీ సర్వర్ని హ్యాక్ చేశారని గుర్తించారు. సంస్థ vice vice president Hardeep Singh ఈ ఈ నెల ఇరవై రెండున వైట్ఫీల్డ్ సిఎన్ఈ పోలీసులు ఫిర్యాదు కూడా చేశారు. రంగంలో దిగిన పోలీసులు రాహుల్ను అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. అలాగే అదే ల్యాప్టాప్ మరో చోట వినియోగించినట్టు రాహుల్ చెప్పారన్నమాట. దీనికి గాను అక్కడ పదిహేను లక్షలు పొందినట్టు తెలిపారు. దీంతో అతను పోలీసులు అరెస్ట్ చేశారన్నమాట.
ఫైర్ వాల్స్ నామాత్రంగా ఉన్నాయన్నమాట. సాధారణంగా సిస్టమ్కు హ్యాక్ చేసేందుకు ఫిషింగ్, రాన్సమ్వేరు, బ్రూట్ ఫోర్స్ వంటి వాటిని నేరగాళ్ళు వినియోగిస్తారు. కానీ కాయిన్ డీసీఎక్స్ విషయంలో మాత్రం ఈ సంస్థ ప్రత్యేకంగా వినియోగిస్తున్న ఇంటర్నేషనల్ ఇంటర్నల్ ఆపరేషనల్ అకౌంట్ను లక్ష్యంగా చేసుకున్నమాట. సంస్థ వినియోగిస్తున్న అధునాతన సర్వరు, వాల్డ్ ఐసోలేషను, ఏపీఐలను అత్యంత చాకచక్యంగా సైబర్ నేరగాళ్ళు తమ ఆధీనంలో తెచ్చుకున్నారు. వాస్తవానికి నెబ్లియో సంస్థ సిస్టమ్ రక్షణ కోసం ఫైర్ వాల్ను ఏర్పాటు చేసింది. కానీ ఈ ఫైర్ వాల్స్ ప్రధాన యాప్ సేవలకు, డేటాబేస్ భద్రతకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. దీంతో లిక్విడిటీ బ్రిడ్జ్ లేదా ఏపీఐకి సం అనుసంధానించిన ఆపరేషన్ వ్యాలెట్ను ఫైర్ వాల్స్ భద్రత కల్పించవు. నెబ్లియాలో కూడా ఆపరేషన్ వ్యాలెట్ను హ్యాక్ చేయడం ద్వారా సైబర్ మోసం జరిగిందన్నమాట. అంటే ఈ ఫైర్ వాల్స్ని ఎంత పెట్టుకున్నా సరే వాళ్ళు తగ్గ తెలివితేటలతో హ్యాక్ చేసి మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు కొట్టేశారన్నమాట. దేశ చరిత్రలో ఇది అతిపెద్ద సైబర్ మోసం ఇది. అంటే ఇంతకుముందు చ డిజిటల్ అరెస్టులు అలాంటివి చేశారు, కానీ ఇప్పుడు కంపెనీనే మోసం చేస్తున్నారు అనమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.